ఈసారి ipl మినీ వేలంలోకి Sanju Samson రావడం దాదాపు కన్ఫర్మ్ అయింది. కాగా దీనికి గల కారణం రాజస్థాన్ మేనేజ్మెంట్తో సంజు శాంసన్కి విభేదాలు మరియు రియాన్ పరాగ్కి కెప్టెన్సీ ఇచ్చేందుకు రాజస్థాన్ టీం ఫేవర్గా అయితే ఉంది. దాంతో ఆ టీం నుండి బయటికి వెళ్లేందుకు Sanju Samson రెడీ అయిపోయాడు. కాగా Sanju Samson ipl వేలంలోకి వస్తుండడంతో అతని లాంటి ప్లేయర్ కోసం చాలా టీమ్స్ అయితే ట్రై చేయవచ్చు. సంజు శాంసన్ని ఈసారి మినీ వేలంలో గట్టిగా టార్గెట్ చేసే మూడు టీమ్స్ ఏవో ఈ వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. iplకు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ కాకుండా చూడాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేసి మన వీడియోని పెట్టిన వెంటనే చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. లైక్ చేసినప్పుడే మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. First team Chennai Super Kings. చాలా రోజులుగా Sanju Samson సిఎస్కేలోకి వెళ్తున్నాడని ఒక బజ్ వినిపిస్తుంది. ట్రేడింగ్ ద్వారా సిఎస్కే తీసుకునే ఛాన్స్ ఉందని కూడా న్యూస్ ఉంది. ట్రేడింగ్ ద్వారా చెన్నై సూపర్ కింగ్స్లోకి Sanju Samson వెళ్తే వేరే టీమ్స్కు మాత్రం అవకాశం లేకుండా పోతుంది. ఫ్యూచర్ ప్లాన్స్లో భాగంగానే సిఎస్కే సంజు శాంసన్ను తీసుకునేందుకు గట్టిగా ప్రయత్నిస్తుంది. సో వారి యొక్క టాప్ ఆర్డర్ కూడా బలంగా మార్చేందుకు Sanju Samson అయితే బెస్ట్ ఆప్షన్గా ఉండవచ్చు. Second team Kolkata Knight Riders. Last సీజన్లో ఈ టీం వచ్చేసి పాయింట్ల పట్టికలో ఎనిమిదో స్థానం నిలిచింది. దీంతో రహానే కెప్టెన్సీ పైన మేనేజ్మెంట్ అసంతృప్తిగా ఉంది. రహానేను కెప్టెన్గా తీసివేస్తారని న్యూస్ అయితే వినిపిస్తుంది. అలానే వైస్ కెప్టెన్గా ఉన్న వెంకటేష్ అయ్యర్ కూడా ఘోరంగా విఫలమవుతున్నాడు. అతనికైతే భారీ ధర చెల్లించి మరీ తీసుకుంది. దాదాపుగా ఇరవై మూడు కోట్లకు పైగానే చెల్లిస్తుంది. సో అతన్ని రిలీజ్ చేసినట్లయితే భారీ పర్స్ మనీ అయితే కేకేఆర్ ఖాతాలో చేరుతుంది. ఆ పర్స్ మనీలో Sanju Samson లాంటి ప్లేయర్ను తీసుకుంటే కెప్టెన్సీ కొరత తీరుతుంది. అదేవిధంగా వికెట్ కీపర్ కూడా అతను ఉపయోగపడే అవకాశం ఉంది. దీంతో కేకేఆర్ జట్టు కూడా సంజు శాంసన్ని గట్టిగానే ట్రై చేయవచ్చు. ఇక third team Delhi Capitals. Sanju శాంసన్ని టార్గెట్ చేసే టీంలలో ఢిల్లీ క్యాపిటల్స్ కూడా ఒకటిగా ఉండవచ్చు. లాస్ట్ సీజన్లో కొన్ని మ్యాచ్లలో అభిషేక్ పోరెల్, కొన్ని మ్యాచ్లలో ట్రిస్టాన్ స్టబ్స్ వచ్చేసి కీపింగ్ అయితే చేయడం జరిగింది. టాప్ ఆర్డర్లో ఆడుతున్న డూప్లెసిస్ ఘోరంగా విఫలమయ్యాడు లాస్ట్ సీజన్లో. సో అతని వైఫల్యం కూడా జట్టు విజయాలలో తీవ్రమైన ప్రభావం చూపింది. దీంతో భారీ తరగ ధర కలిగిన కొంతమంది ప్లేయర్స్ను రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ పర్స్ మనీలో సంజు శాంసన్ను తీసుకుంటే వారి యొక్క టాప్ ఆర్డర్ అనేది స్ట్రెంత్గా చేసుకునే విధంగా ఢిల్లీ క్యాపిటల్స్ అయితే ప్లాన్స్ వేయడానికి అవకాశం ఉంది. గతంలో కూడా Sanju Samson ఢిల్లీకి ఆడడం జరిగింది. సో ఈ క్రమంలో మరొకసారి ఢిల్లీలోకి తీసుకొచ్చేందుకు ప్లాన్స్ అయితే రెడీ చేసుకుంటుంది డీసీ మేనేజ్మెంట్. సో ఈ సీజన్లో వేలంలోకి ipl వేలంలోకి Sanju Samson వచ్చినట్లయితే ఏ టీం అతన్ని టార్గెట్ చేస్తుంది, ఏ టీంలోకి వెళ్తాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లేటెస్ట్ ipl updates కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ cricket అప్డేట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.